Hi friends, welcome to Lucky Minnu vlogs. Lucky అయితే back to school అండి, స్కూల్కి వెళ్తున్నాడు. మొన్న మొన్న మాకు కొంచెం బిజీగా ఉండేసి మేము బుక్స్ అవన్నీ ఇంకా తీసుకురాలేదు. సో నిన్న వెళ్ళేసి షాపింగ్ చేసి వచ్చాం. లక్కీ ఏమేమి తీసుకొని వచ్చాము లక్కీ కోసం స్కూల్కి చూసే చూసేద్దాం. చూపి లక్కీ.
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మీకు క్రయాన్స్ చూపిస్తున్నాను. Crayons and long pen and beer sharpener, cutie cutie, two pen pencils. This is set అండి. Pencil, sharpener, eraser, crayon, scale. This one only crayons, sketches, slate, blue socks, white white socks, white shoe,
A books మీద పెట్ట.
white shoe, white shoe and
Black shoe already ఉన్నాయండి లక్కీకి, లాస్ట్ మార్చ్లో తీసుకొని వచ్చాము. అందుకనే మేము బ్లాక్ షూ అయితే తీసుకోలేదు. ఇప్పుడు వైట్ షూ ఒకటే తీసుకొని వచ్చాము. సాక్స్లు రెండు తీసుకొని వచ్చాము.
carry box. This one also,
snacks box అండి, అవి లక్కీకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్నాక్స్ పంపిస్తాం కాబట్టి డిఫరెంట్ షేప్లో తీసుకొని వచ్చాను. ఒక్కొక్క రోజు ఒక్కోలాగా ఉంటుందని చెప్పేసి బాక్స్ మూడు బాక్సులు ఏమో తీసుకొని వచ్చాను. బాక్సులు బ్యాక్ కింద ఉన్నాయి చూడు lucky.
this one one circle, three three boxes friends.
ఆ బాక్స్ చూపి. అది బటర్ మిల్క్ కానీ కోకోనట్ వాటర్ కానీ ఎప్పుడైనా తీసుకెళ్ళడానికి అనేసి నేను ఆ బాక్స్ తీసుకొచ్చానండి.
ఇవి
నాకు థర్టీ రూపీస్ ఏమో పడిందండి ఆ బాటిల్ లాగా. చాలా బాగుంది. డ్రెస్ స్కూల్ డ్రెస్ అండి. Lucky Saint Vincent de Paul school dress మామూలు డైలీ వేర్ వచ్చేసి టూ కలర్స్ తీసుకొని వచ్చాను, టూ డ్రెస్సెస్ తీసుకొని వచ్చాను. ఒకటి వైట్ తీసుకొని వచ్చాను. సాటర్డే వచ్చేసి వైట్ వేస్తారండి. ఇంకా డైలీ వచ్చేసి బ్లూను నేవీ బ్లూ నిక్కర్ వేసుకుంటారు. వైట్ డ్రెస్ వచ్చేసి వెన్స్డే కదా lucky white dress.
Yes mummy, Saturday also.
Wednesday వచ్చేసి టీ షర్ట్ ఇస్తారండి, స్కూల్లోనే ఇస్తారు టీ షర్టు. సాటర్డే వచ్చేసి వైట్ డ్రెస్ అనమాట. School bag ఒక స్లేటు లక్కీకి, తర్వాత ప్యాడ్ కూడా తీసుకొని వచ్చామండి. థర్డ్ క్లాస్ కదండి ఇప్పుడు లక్కీ. స్కూల్ బ్యాగ్ వచ్చేసి మాకు ఫైవ్ హండ్రెడ్ పడిందండి. సో కొంచెం హెవీగానే తీసుకొని వచ్చాం బ్యాగ్ అయితే, ఎక్కువ అయితే యూజ్ రావండి పిల్లలకి, అందుకొంచెం కొంచెం హెవీగానే తీసుకొని వచ్చాము. క్యారీ బ్యాగ్ వచ్చేసి ఆన్లైన్లో బుక్ చేశానండి. అవి వచ్చేసి stick marking names markers stickers అండి. బుక్స్ మీద అంతా బుక్స్ ఇవ్వాలి, ఇంకా వెళ్ళి స్కూల్లో బుక్స్ తీసుకొని రావాలి. మొన్న స్టాక్ అయిపోయాయి అన్నారు, బుక్స్ తీసుకొని రావాలి. తర్వాత క్యారీ బ్యాగ్ వచ్చేసి నేను ఆన్లైన్లో బుక్ చేశానండి. నాకు టూ క్యారీ బ్యాగ్స్ ఆఫర్ కింద వచ్చేసి ఆఫర్ కింద నాకు త్రీ హండ్రెడ్ త్రీ ట్వంటీలో ఏమో వచ్చాయండి. మిన్ను చూడండి ఎలా అల్లరి చేస్తుందో. వాళ్ళ అన్న తీసుకొచ్చిన బుక్స్ అన్నీ తీసేసుకుంటుంది, పెన్ పెన్సిల్స్ అన్నీ లాక్కునేస్తుంది. ఇవన్నీ తీసుకొని వచ్చాం లక్కీ కోసం అయితేను. ప్యాడ్ అండి అది. సో వినాయకుడిని అయితే బాగుంటుందని చెప్పేసి వినాయకుని ప్యాడ్ తీసుకొని వచ్చాము.
Please subscribe my channel.
Thank you.